Audio Jungle.
Hi అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా చేసుకునే, ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా వచ్చే ఎగ్ బిర్యాని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు గ్లాసులు బాస్మతి బియ్యాన్ని తీసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకొని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి దానిలో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ వేసుకోవాలి. దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి, అర స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక వెల్లడిపైన గిన్నె పెట్టుకోవాలి. దానిలో ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పులు, పలావ్ దినుసులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న కప్పుతో పెరుగు కూడా వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలో కారం ఒక స్పూన్ వేసుకోవాలి, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి, హోల్ గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని లైట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం బియ్యం వేసుకున్న గిన్నె పెట్టుకొని దానిలో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక స్పూన్ నెయ్యి, అలానే హోల్ గరం మసాలా ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం బియ్యాన్ని ఒకసారి చెక్ చేస్తే సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ గ్రేవీని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒకసారి వేసి లైట్గా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ వరకు ఫ్రై చేశాక దీనిలో మనం వడకట్టుకున్న రైస్ని ఈ విధంగా అప్లై చేయాలి మొత్తం.
ఇలా మొత్తం రైస్ వేసిన తర్వాత దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ రైతా అయితే ఇంకా బాగుంటుంది. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.